వజ్రాల వరం. పూర్వం ఒక నదీ తీరాన అపరంజి రాజ్యం ఉండేది. దానికి ఆనుకుని ఒక దట్టమైన అడవి ఉండేది. అక్కడ ఒక చెట్టు మీద ఉడుత ఒకటి నివసించేది. అది ఒక రోజు చెట్టు మీద నుంచి కిందకు దిగి ఏదో వెతకడం మొదలుపెట్టింది. అదే చెట్టు మీద ఉన్న కాకి, ఓ ఉడుత మామా, నువ్వు దేనికోసం వెతుకుతున్నావు అని అడిగింది. అది తెలిస్తే ఇంకేం, మొన్న రాత్రి ఇక్కడే ఎక్కడో భూమిలో కప్పెట్టాను, దానికోసమే వెతుకుతున్నాను అని సమాధానం ఇచ్చింది ఉడుత. అదే దేనికోసం అని మళ్లీ ప్రశ్నించింది కాకి. జ్ఞాపకం రావడం లేదు, కాని అది చాలా విలువైనది అంది. ఏం దాచావో తెలియదు, ఎక్కడ దాచావో తెలియదు, కాని ఈ వెతుకులాట ఏంటో అంది అప్పుడే అక్కడికి వచ్చిన కుందేలు. పోనీలే, మాలాంటి వాళ్లం బయటకు వెళ్తాం, అది ఎక్కడికీ వెళ్ళదు కదా, దానికి ఏమీ తోచదు, అందుకే ఇలాంటి పనేదో పెట్టుకుని కాలక్షేపం చేస్తుంది అంది కాకి. నిజమే, పాపం దానికి ఏమీ తోచదు అంది అదే చెట్టుమీద గూడు కట్టుకున్న కొంగ. వెతికి వెతికి అలసిపోయిన ఉడుతకు ఓ తీయని దుంప ఇచ్చింది కుందేలు. చూడండి, ఎప్పటికైనా నేను దాన్ని వెతికి పట్టుకుంటాను, అప్పుడు మీరంతా నన్ను పొగుడుతారు అంది ఉడుత. ఆ రోజు త్వరగా రావాలనే కోరుకుంటున్నా అంది కుందేలు. కొంగ, కాకి నవ్వుకున్నాయి. ఉడుత ఇలా వెతకడం ఇది మొదటిసారి కాదు, ఎప్పుడూ దేనికోసమో వెతుకుతూనే ఉంటుంది అంది కాకి. ఒకరోజు ఉదయం పక్షులు, జంతువులు చెట్టు కింద గుమిగూడడం చూసింది కాకి. ఎవరికి ఏమైందో అనుకుంటూ అక్కడికి వెళ్ళింది. ఉడుత ముఖం విజయగర్వంతో వెలిగిపోతోంది. నేను వెతుకుతోంది దొరికింది అంటూ తళతళ మెరుస్తున్న ఓ రాయిని చూపించింది. ఇది వజ్రం. దీన్ని నువ్వు దాచటమేంటి? అసలు ఇది నీకు ఎక్కడిది అంది కాకి. అవన్నీ మనం మృగరాజు దగ్గర చర్చిద్దాం అన్నాయి జంతువులు, పక్షులు. నిజమే, ఇది పెద్ద వ్యవహారం, రాజుకు తెలియడమే మంచిది అంది కాకి.
అవన్నీ ఆ వజ్రంతో మృగరాజును కలిశాయి. దాన్ని నిశితంగా పరిశీలించింది మృగరాజు. మంత్రి అయిన ఏనుగు కూడా ఆలోచనలో పడింది. రాజా, మీకు జ్ఞాపకం ఉందా? అపరంజి రాజ్యం రాజు విహారానికి వచ్చినప్పుడు తన వజ్రాల పెట్టె పోగొట్టుకున్నాడని అడవి అంతా గాలించాడు. అప్పుడు మనలో చాలా మందిని హింసించారు కూడా అంది నక్క. అవును, జ్ఞాపకం వచ్చింది. అప్పట్లో మనం ఈ అడవి వదిలి వెళ్ళిపోవాలని అనుకున్నాం అని అంది ఏనుగు. ఇది ఆ వజ్రాల్లోనిదే కావచ్చు. ఇప్పుడు ఇది మన దగ్గర ఉందని తెలిస్తే మళ్లీ మనకు ప్రమాదం అంది కుందేలు. అసలు ఇది ఎక్కడ దొరికింది అని ప్రశ్నించింది మృగరాజు. జంతువులన్నీ కలిసి ఉడుతను ముందుకు నెట్టాయి. మృగరాజా, 4 రోజుల క్రితం నేను దుంపల కోసం వెతుకుతుంటే ఇది భూమిలో దొరికింది. అప్పుటికే జంతువులన్నీ ఆహారం కోసం అడవిలోకి వెళ్లాయి. వచ్చాక చెబుదాంలే అని దీన్ని అక్కడే భూమిలో పాతిపెట్టి మరచిపోయాను. ఈ రోజు వెతుకుతుంటే దొరికింది అంది ఉడుత. ఇదొక్కటేనా? ఇంకా ఏమైనా దొరికాయా అంది మృగరాజు. లేదు మహారాజా, ఇదొక్కటే దొరికింది అని సమాధానం ఇచ్చింది ఉడుత. సరే, అంతా కలిసి ముందు ఉడతకు ఈ వజ్రం దొరికిన చోట వెతకండి. నిజంగా ఆ వజ్రాల పెట్టె దొరికితే అప్పుడు ఏం చేయాలో ఆలోచిద్దాం. అంతవరకు ఈ విషయం ఎక్కడా మాట్లాడకండి అంది మృగరాజు. సరే మృగరాజా అంటూ ఆ జంతువులు, పక్షులు ఉడుత చెప్పిన చోట వజ్రాల వేట మొదలు పెట్టాయి. ఆ చుట్టుపక్కల పొదలు, చెట్టు తొర్రలు, గుట్టలు అన్నీ వెతికాయి. ఒకచోట మరొక వజ్రం కనిపించింది. తరువాత కాసేపటికి అక్కడే భూమిలో ఒక పెట్టెలో మరో 10 దొరికాయి. అన్నీ కలిసి వాటిని మృగరాజు చెంతకు చేర్చాయి. ఇవి చాలా విలువ కలిగినవి. అందుకే మహారాజు చాలా కాలం మన అడవి అంతా గాలించారు. కాని వాళ్లకు ఇవి దొరకలేదు. మనం ఏదో ఒక విధంగా వీటిని మహారాజుకు అప్పగించాలి అంది మృగరాజు. మేము ఉండే చెట్టు మీదే కొంగలు నివాసం ఉంటున్నాయి. వాటిలో కొన్ని ఒక్కొక్క వజ్రంతో నగరానికి చేరి మహారాజు మందిరంలో వేస్తాయి. ఇక అప్పుడు రాజు కూడా చాలా కాలం క్రితం పోయిన వజ్రాలు మనమే పంపామని అనుకుంటారు. కొంగలకు కూడా ఏ హాని తలపెట్టరు అంది కుందేలు. బాగుంది నీ ఆలోచన. ముందుగా ఆ కొంగల్లో తెలివైనదాన్ని నగరానికి వెళ్ళి రాజు సేన మందిరం గురించి తెలుసుకుని రమ్మను. తర్వాత వజ్రాలు పంపుదాం అంది మృగరాజు.
ఒక కొంగ అప్పుడే నగరానికి వెళ్ళి రాజు సేన మందిరం దగ్గర ఒక చెట్టు మీద వాలింది. అది చాలా పెద్ద మందిరం. కిటికీలు తెరిచి ఉన్నాయి. కిటికీ ఎదురుగా రాజు నిద్రించే పెద్ద హంసతూలికా తల్పం కనిపించింది. అక్కడ బయట తప్ప లోపల పెద్దగా కాపలా కూడా లేదు. సాయంత్రం రాజు అక్కడికి వస్తారని తెలుసుకుంది. ఒకరోజు కొంగలన్నీ అక్కడ దగ్గర ఉన్న చెట్టు మీద వాలాయి. మరుసటి రోజు మృగరాజు అనుమతితో 12 కొంగలు ఒక్కో వజ్రం పట్టుకుని నగరానికి చేరాయి. రాజు సేన మందిరానికి వచ్చారని తెలుసుకుని ఆయన పడకపై వజ్రాలను వదిలాయి. కిటికీ దగ్గర ఉండి ఇదంతా చూసిన రాజు ఆశ్చర్యపోయాడు. తాను ఎప్పుడో పోగొట్టుకున్న 12 విలువైన వజ్రాలను కొంగలు ఇప్పుడు తీసుకువచ్చి ఇవ్వడం ఏంటి అని అనుకున్నాడు. అతను తేరుకోక ముందే కొంగలన్నీ కిటికీ నుంచి బయటకు వచ్చి అడవి వైపు వెళ్లిపోయాయి. విషయం తెలిసి మంత్రి, రాజగురువు అక్కడకు వచ్చారు. మహారాజా, ఆ జంతువులు, పక్షులు ఎంత తెలివైనవో కదా! ఆ వజ్రాల కోసం మనం ఒకప్పుడు వాటిని హింసించాం. వాటికి అవి దొరకగానే అవి విలువైనవని, మీకు చెందినవని తెలుసుకుని ఇక్కడకు చేర్చాయి. ఇక ఆ అడవిలో జంతువులు, పక్షులకు హాని కలగకుండా ఉత్తర్వులు ఇవ్వడం మన బాధ్యత అన్నాడు మంత్రి. ఈ రోజు నుంచి మన రాజ్యంలో వేట నిషేధిస్తున్నాం అని రాజు చాటింపు వేయించమన్నాడు. అది విన్న కాకి ఆ విషయాన్ని మృగరాజుతో చెప్పింది. అది విని జంతువులు, పక్షులు ఆనందంతో పరవశించాయి. Thank you for watching. ఇంకొక కొత్త కథతో మళ్ళీ కలుద్దాము. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ తెలుగు వెలుగు.